ముప్పది ఏడవ సర్గము. మారీచుడు శ్రీరాముని ఉదాత్త గుణములను గూర్చి రావణునకు వివరించుట, సీతాపహరణయత్నమును మానుకొనుము అని అతడు ఆ లంకాధిపతికి హితవు పలుకుట. ఆ రాక్షసరాజు పలుకులను విని మాటనేర్పరియు ప్రజ్ఞావంతుడును అయిన మారీచుడు అతనితో ఇట్లు నుడివెను. ఓ రాజా, ఆపదలు వచ్చి పడినప్పుడును యజమాని యొక్క హితాహితములను పట్టించుకొనక ఆయనకడ ప్రాపకమును సంపాదించుట ద్వారా తాము లాభపడుటకై ఇచ్చ కపుమాటలాడువారు ఈ లోకమున కోకొల్లలు. తాత్కాలికముగా అప్రియముగా కన్పట్టినను దీర్ఘకాలము మీద మున్ముందు యజమానికి మేలు గూర్చెడి మాటలను పలికెడువారే ఉండరు, పలికినను వినెడువారును అరుదు. ఓ ప్రభూ, నీకు సరియైన గూఢచారులు లేరు, నీవు చపలుడవు కనుక మహావీరుడైన శ్రీరాముని గూర్చి నిజముగా నీవు ఏమాత్రము తెలిసికొనలేకున్నావు. అతడు సద్గుణములకు నిధి, బలపరాక్రమముల విషయమున అతడు ఇంద్రవరుణులతో సమానుడు. నాయన, నీవు సీతను అపహరించుకొనివచ్చినచో ఈ లోకమునందలి రాక్షసులందరూ క్షేమముగా ఉందురా? ఉండరు. శ్రీరాముడు కుపితుడై ఈ రాక్షసలోకమును నిర్మూలింపకుండునా? నిర్మూలించును. జానకీదేవి నీ ప్రాణములను హరించుటకే పుట్టలేదుగదా, అందులకే పుట్టినది. సీతాదేవి కారణముగా నాకును ఆపద వాటిల్లదుగదా, వాటిల్లు తీరును. కామప్రవృత్తిగల నీవంటి నిరంకుశ ప్రభువును పొందినందులకు లంకానగరమునకును అందలి సమస్త రాక్షసులకును కడకు నీకును చేటు కలుగకుండునా? కలుగుట నిశ్చయము. నీవంటి కామాతురుడు, దుష్టస్వభావము గలవాడు, పాపపు ఆలోచనలు గలవాడు, మతిలేనివాడు ఆయన రాజు తాను నశించుటయేగాక తన బంధుమిత్రులకును దేశ ప్రజలందరికిని వినాశనమును తెచ్చిపెట్టినవాడగును. కౌసల్యాసుతుడైన శ్రీరాముడు తండ్రిచే వెడలగొట్టబడలేదు, ఏ విధముగనో ధర్మమార్గమును తప్పడు. అతడు లోభికాడు, ఉదారుడు, సచ్చీలుడు, ఉత్తమ క్షత్రియుడు, ధర్మగుణశోభితుడు, ధనుర్ధారులలో శ్రేష్ఠుడు, పరాక్రమశాలి, క్రౌర్యమును ఎరుగనివాడు, సమస్త ప్రాణుల యొక్క హితమునకే పాటుపడుచుండువాడు. నాయన, సత్యసంధుడైన దశరథుడు కైకేయి యొక్క కుతంత్రములలో చిక్కుకొనుట గమనించి ఆయన మాటను నిలబెట్టుటకై శ్రీరాముడు తానుగా వనములకు వచ్చెను. కైకేయికి ప్రియమును గూర్చుటకును తండ్రి వాగ్దానమును నెరవేర్చుటకును అతడు దండకారణ్యమున ప్రవేశించెను. రావణ, శ్రీరాముడు కఠినాత్ముడు కాడు, సకల విద్యావిశారదుడు, ఇంద్రియ నిగ్రహముగలవాడు. రాముని గూర్చి నీవు వినినదంతయును పలికినవన్నీయును అసత్యములు. ఆ సత్పురుషుని గూర్చి నీవు ఇట్లు పలుకదగదు. అతడు ధర్మస్వరూపుడు, నిరుపమాన పరాక్రమశాలి, దేవతలకు ఇంద్రునివలే అతడు సమస్త లోకములకును ప్రభువు. శ్రీరాముని భార్యగు సీతాదేవి యొక్క పాతివ్రత్యమే ఆమెకు భద్రకవచము. సూర్యకాంతివలే ఆమెను హరించుట అసాధ్యము. అట్టి సీతను బలవంతముగా గునివచ్చుటకై నీవు ఎట్లు సాహసించుచున్నావు? శ్రీరాముడనడి అగ్నికి మెరయుచున్న శరములే జ్వాలలు, ధనుర్బాణములను ధరించిన శత్రువులే దానికి ఇంధనములు. అందువలన అది తేరిపారజూడరానిది. కనుక రణభూమియందు సాహసపరాక్రమములతో ప్రజ్వలించుచున్న ఆ రామాగ్నిని దరిజేరుటకును నీకు అశక్యము.
నాయన రావణ, శ్రీరాముడు నీపాలిటి యముడు, మృత్యుదేవత. ఎక్కుపెట్టబడిన రాముని యొక్క ధనుస్సే శత్రువులను కబళించుటకై తెరచుకుని నిప్పులు గ్రక్కుచున్న ఆ మృత్యుదేవత ముఖము, శరములే కోపోద్రిక్తమైన ఆ మృత్యుముఖము నుండి వెలువడిన మంటలు, చాపమే ఆ మృత్యుదేవత యొక్క పాశము. కావున నీ రాజ్యమును, సుఖమును, కడకు నీ జీవితమును బలిగావించుటకై శత్రుసైన్యములను చీల్చి చెండాడునట్టి అజేయ పరాక్రముడైన శ్రీరాముడనెడి యముని దరిజేరుట నీకు తగదు. శ్రీరాముని బల పరాక్రమములు ఊహింపశక్యముగానివి, సాటిలేనివి. జానకి ఆయననర్ధాంగి. రాముని చాపమునే ఆశ్రయించియున్న, శ్రీరాముని రక్షణలోనున్న ఆమెను అపహరించుట నీకు కాని పని. పురుషోత్తముడైన శ్రీరాముడు సింహమునకు వలె విశాలమైన వక్షస్థలముగలవాడు, సింహ పరాక్రముడు. ఆయన భార్య అయిన సీతాదేవి ఆయనకు ప్రాణముల కంటెను ప్రియమైనది, నీడవలె ఆయనను అనుక్షణము అనుసరించియుండునది. సౌందర్యరాశియు మిగుల తేజోమూర్తి అయిన శ్రీరాముని ధర్మపత్నియు అయిన ఆ అయోనిజను ఉవ్వెత్తుగా పైకెగైచున్న అగ్నిజ్వాలనువలె హరించుట నీకు అసాధ్యము. ఓ రాక్షస ప్రభు, వ్యర్థముగా నీవు సీతాపహరణమునకు పూనుకొనుట వలన కలుగు ఫలమేమి? రణరంగమున నీవు శ్రీరాముని కంటబడినచో ఆ క్షణముననే నీ జీవితము ముగిసినట్లు తలంపుము. మిగుల దుర్లభమైన ఈ రాజ్యమును, సుఖమయమైన నీ జీవితమును కలకాలము అనుభవింపదలచినచో శ్రీరామునితో విరోధము పెట్టుకొనకుము. ఓ రాక్షసరాజా, ధర్మాత్ములైన విభీషణాదులతోడను ముఖ్యులైన మంత్రులందరితోడనూ లోతుగా చర్చించిన పిమ్మటనే నీవు ఒక నిశ్చయమునకు రమ్ము. ఇట్లు పూనుకొనుటలో గల మంచి చెడ్డలను గురించి, బలాబలములను గూర్చి ఆలోచించుకునుము. నీ బలమును, శ్రీరాముని పరాక్రమమును యథార్థముగా ఎరుంగుము. దీనివలన నీకు కలిగెడి మేలును కీడును గుర్తెరింగి తగినట్లు నడచుకొనుట మంచిది. ఓ రాక్షసరాజా, నీవు కోసల రాజకుమారుడైన శ్రీరామునితో యుద్ధమునకు తలపడుట యుక్తము, సరి కాదు అని నేనైతే తలంతును. అంతేగాక నేను నీకు మరి ఒక విషయమును నుడివెదను వినుము. అది నీకు మేలైనది, తగినది, యుక్తమైనది. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ముప్పది ఏడవ సర్గము సమాప్తము.